హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ చికెన్ పిజ్జా అండి. వేడివేడిగా ఈవినింగ్ టైంలో చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ బౌల్ తీసుకొని మూడు బ్రెడ్ తీసుకున్నాను. తర్వాత ఒక పావు కప్పు పాలు పోసుకున్నాను. అలాగే ఒక ఎగ్ పగలగొట్టి వేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా పంచదార వేసుకోవాలి. అలాగే ఒక పావు దా పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకొని మొత్తం అవన్నీ కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఒకవేళ గట్టిగా అనిపిస్తే ఇంకొన్ని పాలు పోసుకొని కొంచెం లూజ్గా చేసుకోవాలి. ఈ చేసుకున్న మిశ్రమాన్ని ప్లేట్ పెట్టి ఒక పది నిమిషాల దాకా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత వేరే బౌల్ తీసుకొని పావు కేజీ కొద్ది తక్కువ ఉండేటట్టు బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. దాంట్లో సాల్టు, కారం, పసుపు, ధనియాల పౌడరు, ఓ నిమ్మకాయ చెక్క కూడా పిండుకోవచ్చు. తర్వాత అన్నీ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వేరే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ చికెన్ ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటిని ఎర్రగా వేగనివ్వాలి. స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకొని ఆ చికెన్ ముక్కలు ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేగిన ముక్కల్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అదే గిన్నెలోనే అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ బ్రెడ్ మిశ్రమం మొత్తం వేసుకొని దిబ్బ రొట్టెలాగా సమానంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల దాకా ఉడికించుకొని మూత తీసేసి రెండో వైపు తిప్పేసుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత చూడండి, బాగా ఎర్రగా అయిపోయింది. తర్వాత టమాటా కెచప్ అనేది మొత్తం స్ప్రెడ్ చేయాలి. చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన చీజ్ వేసుకోవాలి. చీజ్ వేసుకున్న తర్వాత ముందుగా మనం వేయించుకున్న చికెన్ ముక్కలను కూడా వేసేసుకోవాలి. అవన్నీ వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన క్యాప్సికమ్ వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ దాని మీద చీజ్ అనేది వేసుకోవాలి. చీజ్ వేసుకుంటే పిజ్జా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల దాకా దాన్ని ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే, చికెన్ పిజ్జా అనేది రెడీ అయిపోయింది. అంతే అండి, చికెన్ పిజ్జా అనేది రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.